హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో నా డైలీ రొటీన్ అండి, చూసేయండి. చూసారు కదా పొయ్యి ఎంత నీట్గా ఉందో. ఇలా కడిగి బొట్లు పెట్టుకుంటే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి. ఇట్లా ఉంది కదా. ఇది మా పొద్దున్న పూట వీడియో అండి. పొద్దున్నే పక్షులన్నీ ఇట్లా తిరుగుతూ ఉంటాయి మా దగ్గర. చూడండి చెట్లు కూడా ఎంత బాగున్నాయో. ఆ బిల్డింగ్ పైన ఎప్పుడు చూసినా పావురాలు చాలా ఉంటాయండి. చూడండి పావురాలు ఎట్లా నిల్చున్నాయో. ఈ పచ్చటి వాతావరణంలో ఎంత బాగా అనిపిస్తుంది కదా లైఫ్. మ్యాంగో చెట్టుకి మ్యాంగోలు ఫుల్గా ఉన్నాయి. మా ఇంటి ముందు చెట్టు అండి ఇది. చూడండి పక్షులు ఎలా ఎగురుకుంటూ వెళ్తున్నాయో. వాటి అంత స్వేచ్ఛగా ఎగురుకుంటూ వెళ్ళడం బాగుంటుంది కదా. ఏ చీకు చింత లేకుండా అలా ఉండాలంటే లైఫ్, వీటి లైఫే బాగుంది అనిపిస్తూ ఉంటుందండి ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే కదా. ప్రశాంతంగా పచ్చటి వాతావరణంలో తిరుగుకుంటూ చెట్లపైనే గూడు పెట్టుకుంటూ ఎంత బాగా తిరుగుతాయి కదా పక్షులన్నీ. చూడండి కాకి పొద్దున్నే లేచి ఎలా చూస్తుందో. వాటి లైఫే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది నాకు ఒక్కొక్కసారి. అలా పక్షులను చూస్తూ ఉండి పోవాలనిపిస్తూ ఉంటుంది. ఉడతలు కూడా చాలా ఉంటాయండి, కానీ వీడియో తీసేటప్పుడు ఉడతలు ఇంకా బయటికి రాలేదు. ఎప్పుడన్నా ఉడతల్ని కూడా చూపిస్తాను ఇంకొకసారి. చూడండి పక్షులు ఎంత బాగా ఎగురుతున్నాయో. కోహిలల అరుపులు, పక్షులు చాలా వినిపిస్తూ ఉంటాయి మా దగ్గర. పచ్చటి వాతావరణం చాలా బాగా అనిపిస్తుంది. ఈ బిల్డింగ్ పైన ఇలా కాకులు, పావురాలు ఎక్కువగా ఉంటాయండి ఇక్కడ. చిన్న పిచ్చుకలు, ఇప్పుడు ఊర పిచ్చుకలు అంటారు కదా, ఊళ్ళల్లో ఉంటాయి. అలాంటి పిచ్చుకలు కూడా చాలా ఉంటాయి ఇక్కడ. ఎక్కడ వాతావరణమో అక్కడే కదా బాగా అనిపిస్తాయి. తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఒక పొయ్యి మీద పాలు, ఇంకో పొయ్యి మీద పెరుగుకి పాలు కాగబెడుతున్నాను అనమాట. ఈ రెండింటిని సిమ్లో పెట్టేసి వెళ్ళి బయట ఊడ్చి తూడ్చి ముగ్గేసి వచ్చాను. ఈరోజు షార్ట్ వీడియో తీయలేదండి, ముగ్గు ఇలా వేసాను. మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి ముగ్గుకి. బాగుంది కదా ముగ్గు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అంబలి కోసం అండి. అంబలి గంజితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నేను గంజి తొందరగా వంపేసాను, మర్చిపోయా. అందుకని ఈసారి వాటర్తో చేస్తున్నాను. ఇంకోసారి గంజితో చేసి చూపిస్తాను. ఈరోజు మా ఇంట్లో కర్రీ బెండకాయ కర్రీ.
ఎందుకంటే ఈ రెసిపీ మొత్తం ఏం చూపించలేదండి, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, అందుకని చూపించలేదు. ఇలా వేడి నీళ్ళు పెట్టుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల రాగి పిండిని ఇలా వాటర్ వేసి కలుపుకొని తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసానండి. నీళ్ళు మరిగిపోయాయి కదా, ఇలా మరిగినప్పుడు ఈ కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఇందులో వేసి కలిపేసుకోవాలండి. ఇది ఒక 2 నిమిషాలు ఉడికిందంటే అయిపోతుంది. రాగి పిండి ఒకవేళ నైట్ కూడా నానబెట్టుకోవచ్చండి. నైట్ కలిపి పొద్దున చేసుకుంటే కూడా అది టేస్ట్ బాగుంటుంది. అక్కడ రాగి పిండి పెట్టేసి వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఇల్లు ఊడ్చేస్తున్నాను. మా వారికి డ్యూటీకి టైం అవుతుంది, అందుకే తొందర తొందరగా ఇల్లు ఊడ్చేస్తున్నాను. తర్వాత ఇల్లు ఊడ్చిన తర్వాత ఇక్కడ దోశ వేస్తున్నానండి. దోశ రెసిపీ కూడా మన దగ్గర ఛానల్లో ఉందండి, అందుకే చూపించలేదు. ఎంతమందికి చాయ్లో దోశలు తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు చాయ్లో దోశలు తినడం అంటే చాలా ఇష్టం. చట్నీ కన్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాయ్తో దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దోశలు వేసి ఈరోజు మేమందరం చాయ్తోటే తిన్నామండి. ఏమీ చట్నీ చేయలేదు ఈరోజు. అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తూ ఉంటానండి. మా పిల్లలకు కూడా చాయ్లో తినడం అంటే చాలా ఇష్టము. దోశ ఇలా చేసి పెడుతూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.